Andhrapradesh రాష్ట్రంలోని పోలీస్ శాఖలో ఖాళీలను భర్తీ చేసే ప్రక్రియలో భాగంగా నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై రెండున జారీ చేసిన R C number one sixty one by S L P R B by R E C T dot two by two thousand twenty two notification భర్తీ ప్రక్రియకు సంబంధించి నిర్వహించబోయే ప్రధాన పరీక్షలో హోంగార్డు అభ్యర్థులకు కనీస అర్హత మార్కులు సాధించిన కేసులు పరిష్కరించి మెయిన్స్ రాత పరీక్ష నిర్వహించాలని కోరుతూ mangalagiriలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి కార్యాలయం వద్దకు రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి నిరుద్యోగ కానిస్టేబుల్ అభ్యర్థులు చేరుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
నా పేరు నల్లూరు శ్రీను. నేను ప్రిలిమ్స్ ఈవెంట్స్ రెండు వేల ఇరవై నోటిఫికేషన్ నవంబర్లో వచ్చిన దానికి ఈవెంట్స్ క్వాలిఫై అయ్యాను, అలాగే ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. ఇప్పుడు మెయిన్స్ రాయబోతున్నాను. ఇక్కడ మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే హోమ్ గార్డ్స్ ఉన్నారు కదా, వాళ్ళని క్వాలిఫై మార్కులు లేకుండా ఎలా చేశారు. అదేం జరిగిందంటే, ఇది ఫస్ట్ కానీ చెప్పాలంటే రెండు వేల పన్నెండు కేసు ఒకటి ఉంది. రెండు వేల పన్నెండు కేసులో అక్కడ ఇరవై వేల పోస్టులు ఇచ్చారు. రెండు వేల పన్నెండు ఆ కేసులో ఇరవై వేల పోస్టులు ఇస్తే అక్కడ హోమ్ గార్డ్ రిజర్వేషన్స్ ఉన్నాయి కదా, అక్కడ ఎయిట్ పర్సెంట్ ఉంటే అక్కడ వాళ్ళకి సుమారు పన్నెండు వందల పోస్టులు వస్తాయి. అదేంటి హారిజంటల్ రిజర్వేషన్స్, వర్టికల్ రిజర్వేషన్స్ వేరు, హారిజంటల్ వేరు. వర్టికల్ రిజర్వేషన్స్ అన్నట్లయితే అవి social reservations, S C S T B C సంబంధించి ఉంటాయి. సో అవన్నీ వర్టికల్ రిజర్వేషన్స్. వర్టికల్ రిజర్వేషన్స్ కాబట్టి అక్కడ మినిమం ఖచ్చితంగా కట్ ఆఫ్ మార్కులు అనేవి ఏమైనా ఉంటే ఏం చేస్తారంటే బ్యాక్లాగ్ ఇస్తారు ఆ పోస్టులు. అంటే బ్యాలెన్స్ పోస్టులను మిగిలితే బ్యాక్లాగ్ ఇస్తారు. హారిజంటల్ రిజర్వేషన్స్, స్పెషల్ రిజర్వేషన్స్ అవి ఏం చేస్తారంటే ఆ పోస్టులన్నీ మిగిలితే ఎన్సీసీ కానీ సిపిపి కానీ ఎక్స్ సర్వీస్ కానీ ఆ పోస్టులు ఏం చేస్తారంటే మిగిలితే రిమైనింగ్ పోస్టులు నోటిఫికేషన్ ఉంది క్లియర్గా సెవెంత్ పాయింట్ దగ్గర ఆ పోస్టులు జనరల్ ఆస్పిరెంట్స్కి ఇస్తారు. ఇక్కడ ఏం జరిగిందంటే అక్కడ వాళ్ళు కేసు వేసారు రెండు వేల పన్నెండు నోటిఫికేషన్లో, సుమారు మాకు హారిజంటల్ ఉన్నాం కదా, మాకు పోస్టులు వస్తాయి కదా, పన్నెండు వందల పోస్టులు వస్తాయి మాకు ఇవ్వండి అని ఫిల్ చేస్తే అక్కడ రెండు వేల పన్నెండు పదహారు నోటిఫికేషన్ వాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే వాళ్ళు హారిజంటల్ రిజర్వేషన్స్, వాళ్ళు ఎవరైతే కట్ ఆఫ్ ఉందో మినిమం క్వాలిఫై మార్కులు వచ్చినాయో వాళ్ళు మాత్రం ఎలా చేశారు. క్వాలిఫై మార్కులు అక్కడ మెయిన్ పాయింట్, మనకి ఎక్కడైనా క్వాలిఫై మార్కులు ఉంటాయి. ఉద్యోగాల్లో సమాన అవకాశాలు అన్నప్పుడు ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం ఖచ్చితంగా క్వాలిఫై మార్కులు రావాలి. క్వాలిఫై మార్కులు లేకుండా ఎవరిని తీసుకోవడానికి కుదరదు. సో అక్కడ వాళ్ళు ఏం చేశారు, అక్కడ కోర్టులో క్వాలిఫై మార్కులు రాలేదు కాబట్టి అక్కడ ఇవ్వడానికి కుదరదు అని చెప్పి అక్కడ ఎవరైతే నాలుగు వందల ముప్పై రెండు మాత్రం ఫిల్ చేసి మిగతా పోస్టులు జనరల్ ఆస్పిరెంట్స్కి ఇచ్చారు. అప్పుడు వేసిన కేసు అనమాట. అప్పుడు వేసిన కేసు కంటిన్యూ అవుతా కంటిన్యూ అవుతా అది రెండు వేల ఇరవై మూడులో జడ్జిమెంట్ వచ్చింది. వాళ్ళు ఏం వేశారు, మమ్మల్ని స్పెషల్గా ట్రీట్ చేయండి, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అనుకుంది కదా, అలాగే మమ్మల్ని స్పెషల్గా ట్రీట్ చేయండి అన్నారు. ఎలా ఏంటి అనేది చెప్పలేదు, కోర్టు ఎలాంటి ప్రామాణికం చెప్పలేదు. అయితే దాన్ని రిఫరెన్స్గా తీసుకొని రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ నవంబర్లో వచ్చినప్పుడు ఈ జడ్జిమెంట్ ఎప్పుడు ఎప్పుడు వచ్చింది, సోమయాజుల గారి జడ్జిమెంట్ మార్చి రెండో తారీఖు రెండు వేల ఇరవై మూడో తారీఖు వచ్చింది. అంటే ఆ అంటే గేమ్ స్టార్ట్ అయిన తర్వాత గేమ్ రూల్స్ మార్చకూడదు. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది ఇరవై రెండులో, ఆ జడ్జిమెంట్ ఇందులో ఇంప్లిమెంట్ చేయాలని చూశారు. అది కూడా ఎలాగా జడ్జిమెంట్ ఏం చెప్పింది, ఎలా స్పెషల్గా చూడండి అంది. ఆ నోటిఫికేషన్ సంబంధించింది స్పెషల్గా చూడండి అన్నది. ఏంటి ఏంది ఎలా అనేది చెప్పలేదు, స్పెషల్గా మాత్రమే చూడమంది. వీళ్ళే నెక్స్ట్ ఏం చేశారు, దీన్నే రిఫరెన్స్గా తీసుకొని ఈ నోటిఫికేషన్లో అప్లై చేసిన హోమ్ గార్డులు ఏం చేశారు, దీన్ని రిఫరెన్స్గా తీసుకొని కోర్టులో కేసు వేశారు. కోర్టులో కేసేసి ఏం చెప్పారు, ఆ సార్ దీన్ని స్పెషల్గా తీసుకోండి అని చెప్పారు కదా, మమ్మల్ని స్పెషల్గా తీసుకోండి అని కోర్టులో వేస్తే వాళ్ళకి నవంబర్లో జడ్జిమెంట్ వచ్చింది. ఏమని, వీళ్ళని స్పెషల్గా అంటే చూడండి, ఆల్రెడీ ఒక జడ్జిమెంట్ సోమయ్య గారిది వచ్చింది కదా, సోమయాజులు గారి జడ్జిమెంట్ వచ్చింది కదా, దీన్ని స్పెషల్గా తీసుకోండి అని చెప్పారు కదా, ఆ తీసుకోండి అన్న దాన్ని బట్టి స్పెషల్గా తీసుకోవడానికి జరిగిందనమాట. అక్కడ ఏం చేసింది, సపరేట్ ఒక మెరిట్ లిస్ట్ ఉంది. అయితే సపరేట్ మెరిట్ లిస్ట్ ఇవ్వకుండా ఎలాంటి క్వాలిఫై మార్కులు లేకుండా ఇల్లీగల్గా సపరేట్ ఒక లాగిన్ ఇచ్చి వాళ్ళు ఎలా చేశారు. ఎలాంటి కట్ ఆఫ్ మార్కులు లేవు. ఇదిగో ఇందులో హాల్ టికెట్లు ఉన్నాయి చూడండి. మినిమం ముప్పై మార్కులు, ఇరవై మార్కులు, పది మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఎలా చేశారు. అసలు అది రాజ్యాంగం ప్రకారం అది విరుద్ధం అనమాట. నువ్వు ఒకరు కట్ ఆఫ్ మార్కులు నూట మార్కులు పెట్టి ఒకరు కట్ ఆఫ్ లేకుండా ఎలా వేస్తావు? అందరికి సమాన అవకాశాలు కల్పించాలి కదా. ఉద్యోగాల సమాన అవకాశాలు అన్నప్పుడు సమాన అవకాశాలు ఇక్కడ ఏ హోంగార్డుని ఎలా తీసుకున్నారు మీరు? ఇల్లీగల్గా కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంట్ చేస్తారా? కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయాలి. అక్కడ ఏం చేసింది, సపరేట్ మెరిట్ లిస్ట్ అని అడిగింది. సపరేట్ మెరిట్ లిస్ట్ మీరు ఎందుకు తీయలేదు, ఎలా ఇల్లీగల్ పెట్టారు? అయితే ఇప్పుడు ఏం జరిగింది, వాళ్ళు మళ్ళీ కోర్టుకి వెళ్ళారు. వాళ్ళు ఈవెంట్స్ ఫిలిమ్స్ లేదు ఈవెంట్స్ పెట్టారు కదా, వాళ్ళని ఈవెంట్స్ పెట్టినాక ఈవెంట్స్లో కూడా చాలా మంది క్వాలిఫై కాలేదు. క్వాలిఫై కాకుండా ఇప్పుడు ఈవెంట్స్ కూడా క్వాలిఫై కాలేదు, అయినా వాళ్ళు కోర్టుకి వెళ్ళారు. కోర్టుకి వెళ్ళి తెచ్చుకున్నారు. ఏమని తెచ్చుకున్నారు, సార్ జూన్ ఒకటి మీరు ఎగ్జామ్ పెడుతున్నారు కాబట్టి జూన్ ఒకటి ఎగ్జామ్ పెడుతున్నారు, సో జూన్ ఒకటి ఎగ్జామ్ పెడుతుంటే మేము క్వాలిఫై, మేము అర్హత కోల్పోతాము, మేము ప్రిలిమ్స్ పాస్ కాలేదు, ఈవెంట్స్ పాస్ కాలేదు, కానీ మమ్మల్ని ఎలా ఎలా చేయండి మెయిన్స్ కనే వేసారు. అక్కడ ఏంది కోర్టు ఏం చెప్పింది, జూన్ ఒకటి ఎగ్జామ్ పెట్టే పని అయితే వీళ్ళని ఎలా చేయండి, ఎందుకంటే వాళ్ళు ఎగ్జామ్ రాసి అర్హత కోల్పోతారు. కానీ అలా కాదు అనుకునే పని అయితే వీళ్ళని ఏం చేస్తారు, మీరు నెక్స్ట్ ఒక ఆరు నుంచి ఎనిమిది వారాల తర్వాత ఆఫ్టర్ సమ్మర్ హాలిడేస్ తర్వాత బెంచ్ మీదకి వస్తాయి, అప్పుడు నిజంగా అర్హుల్లో కాదో చూద్దాము అంటే ఎవరి వైపు చెప్పలేదు కేసు. మెయిన్ డిమాండ్ ఏంటంటే వీళ్ళు క్వాలిఫై మార్కులు లేకుండా ఆల్రెడీ ప్రిలిమ్స్ ఎలా ఎలా చేశారు, క్వాలిఫై మార్కులు ఎలాంటి పాస్ కాకుండా ఎలా చేశారు. అలాగే ఈవెంట్స్ కొట్టించారు వీళ్ళ చేత, ఏది ప్రిలిమ్స్ పాస్ కాని వాళ్ళని. అట్లాగే ఇప్పుడు ఈవెంట్స్ కూడా క్వాలిఫై కాకుండా మెయిన్స్ రాపిస్తున్నారు. కోర్టు ఆర్డర్ వచ్చిందని చెప్పి మెయిన్స్కి ఎలా చేయాలనో అంటే ఆలోచన సగ్దంలో ఉన్నారు. చేస్తారని సమాచారం వచ్చింది. చేసినట్లయితే మేమంతా జనరల్ ఆస్పిరెంట్స్ నష్టపోతాం. సుమారు ఒక వంద మంది దాకా వచ్చి అన్ని అన్ని జిల్లాల నుంచి ప్రతి జిల్లా నుంచి అందరూ వచ్చారు. రాష్ట్రం మొత్తం ఇక్కడ పోలీస్ బోర్డు దగ్గరికి వచ్చారు. సార్ ఈ సిచ్యువేషన్ ఇది, మాకు అన్యాయం జరుగుతుంది, మీరు న్యాయం చేయండి అన్నాం. జూన్ ఒకటి ఎగ్జామ్ పెట్టినా రాయడానికి ఓకే, కాకపోతే ఇప్పుడు ఏం జరుగుతుందంటే జూన్ ఎగ్జామ్ పెడితే వీళ్ళందరూ ఎలా చేయాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి రెండు నెలలు కానీ ఎగ్జామ్ వెనక్కి కానీ పంపించినట్లయితే రెండు నెలల కేసు క్లియరెన్స్ చేస్తానంటున్నారు. ఆ క్లే కేసు క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ పెట్టండి, ఈ రెండు నెలలు ఆపేసి. సో వీళ్ళు ఎవరిని ఎలా చేద్దండి, ఇల్లీగల్ సార్, రాజ్యాంగానికి విరుద్ధం. ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం సుమారు వాళ్ళు నాలుగు వేల మంది హోంగార్డులు ఉన్నారు సార్.
సుమారు ఎంతమంది ఉంటారు అభ్యర్థులు?
ఇందులో ప్రిలిమ్స్ రాసిన వాళ్ళు వాళ్ళు ఎవరైతే కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నారో సుమారు పదిహేను వందల మంది కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నారో వాళ్ళందరినీ ఎలా చేస్తున్నారు. అందులో సుమారు మూడు వందల మంది మాత్రం నిజంగా పాస్ అయ్యారు.
ఈ హోంగార్డ్ అభ్యర్థులు ప్రిలిమినరీ పాస్ అయ్యారా, ఈవెంట్స్ పాస్ అయ్యారా?
మీకు అది ఎవరు పాస్ కాలేదు సార్. అందులో ఒక రెండు వందలు మాత్రమే టోటల్గా పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళంతా ఇల్లీగల్ వస్తున్న వాళ్ళే. రెండు వందలు మాత్రమే లేదు సార్, అక్కడ ఇవ్వడానికి లేదు.
అంటే వాళ్ళకి ఇన్ సర్వీస్ అనుకోవచ్చు.
అక్కడ స్పష్టంగా ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ సుప్రీంకోర్టులో కేసు వేసింది సార్, బో బోర్డే కేసు వేసింది.
సర్వీస్ అంటే స్పెషల్ కేటగిరీ చేయమన్నారు.
ఎందుకు వాళ్ళని ఎలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి బోర్డు వేసింది సార్. రవికృష్ణ గారు క్లియర్గా ఆల్రెడీ పేపర్లో కూడా వేశారు. కేసెస్ దానికోసం పోరాడుతుంది. కేసెస్ పోరాడుతున్నప్పుడు ఇప్పుడు ఎలా చేయాల్సిన పని ఏంటి? కేసు అయినా వేయచ్చు కదా సార్. చైర్మన్ గారు కేసు వేశారు, ఏది జనరల్ హాస్పిటల్ తరఫున కేసెస్ పోరాడుతున్నారు. ఆ రెండు నెలలు అయితే కేసు క్లియరెన్స్ వచ్చింది. ఇప్పుడు హడావిడికి ఎగ్జామ్ పెట్టేసి ఐదు గందరగోళం, మళ్ళీ మేము రేపు కోర్టుల చుట్టూ తిరగాలి.
ఈ నోటిఫికేషన్ సుమారు మూడు సంవత్సరాల నుంచి నడుస్తుంది.
అవును సార్,
ఇన్ని వివాదాలు ఉన్నాయి. ఈ ఈ వివాదాల్లో పరిష్కరించిన తర్వాత ఎగ్జామ్ పెట్టమని మీ డిమాండ్?
అవును సార్. ఈ ఈ ఈ వివాదాలు ఈ వివాదాలు పరిష్కరించిన తర్వాత మాత్రం ఎగ్జామ్ పెట్టండి. ఎందుకంటే మధ్యలో ఎగ్జామ్ కానీ పెట్టినట్లయితే మేమందరం నష్టపోతాం. ఎందుకంటే మూడు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం సార్. ఈ ఎగ్జామ్ పెట్టడం వల్ల కోర్టు కేసులు పడతాయి. ఇప్పుడు మెయిన్స్ రాస్తే వాళ్ళకి బలం పెరిగింది సార్. మెయిన్స్ రాయడం వల్ల ఆల్రెడీ ఇప్పుడు ఈవెంట్స్ పెట్టినందుకే ఇల్లీగల్ వాళ్ళ బలం పెరిగింది. ఇప్పుడు మెయిన్స్ రాస్తే ఇంకా బలం పెరిగింది. అప్పుడు ఏం చెప్పేది, మీరు ఎందుకు పెట్టారు, మీరు ఎందుకు అడగలేదు, వాళ్ళని ఎలా చేస్తున్నప్పుడు తప్పు మీ దగ్గర మమ్మల్ని అంటారు సార్. కోర్టుకి వెళ్ళినా కానీ
మరి హోమ్ గార్డులు వస్తున్నారు, హోమ్ గార్డులు వయో పరిమితి కూడా వాళ్ళకి రూల్స్ నిబంధనలు లోబడి ఉన్నాయా?
ఉన్నాయి సార్. కానీ కొంతమంది ఓవర్ ఏజ్ వాళ్ళని కూడా తీసుకున్నారు సార్. ఓవర్ ఏజ్ వాళ్ళని కూడా చాలా మంది తీసుకున్నారు. అది ఇల్లీగల్ సార్. ఓవర్ వాళ్ళు కూడా ఎలా చేయమని చెప్పారు. అలాగే హైట్ లేని వాళ్ళు కూడా ఎలా చేయమన్నారు. ఎంత కోర్టు రాదు వీళ్ళందరినీ వేయడం నోటిఫికేషన్ అవకతవకలు అయ్యి చివరికి క్యాన్సిల్ అయ్యి ఇప్పుడు గ్రూప్ వన్లో చూసారు సార్ ఎలా జరిగిందో, గ్రూప్ టూలో జరిగారు.
గతంలో మీరు డీజీపీ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారా? పోలీసులు
తీసుకెళ్ళాం సార్. చైర్మన్ గారితో స్వయంగా నేను మాట్లాడాను సార్, ఇది ఇల్లీగల్ సార్ చేస్తుందని చెప్పి స్వయంగా ఫిబ్రవరి మూడో తారీఖున చైర్మన్ గారు వచ్చిన రోజే నేను కలిసి మాట్లాడాను. కొత్త చైర్మన్ గారితో మాట్లాడి, సార్ ఇదంతా కరెక్ట్గా సార్, ఇది ఇల్లీగల్గా చేస్తున్నారు సార్, కొంచెం చూడండి సార్ అంటే, సార్ ఈ మూడు నెలలు ఎగ్జామ్ ఆపి కోర్టుకు వేసారు. కోర్టు కేసు పోరాడారు. కానీ ఏంటంటే అది ఇంకా కంప్లీట్ కాలేదు. ఇంక రెండు మూడు నెలలు అయితే కేసు కంప్లీట్ అయింది. ఇప్పుడు అంత హడావిడిగా పెట్టి మమ్మల్ని నష్టపరచాల్సిన మూడు సంవత్సరాల నుంచి చదువుతున్నాం, నష్టపరచాల్సిన అవసరం అవకాశం అవసరం ఏముంది? అది ఈ రెండు నెలలు ఆగినట్లయితే కేసు క్లియరెన్స్ వచ్చింది, అప్పుడు పెట్టండి ఎగ్జామ్. మాకు ఎగ్జామ్ రాయడంలో ఇబ్బంది ఏం లేదు. ఇలా చేయడం వల్ల ఇల్లీగల్ సార్. మేము అందరూ రాష్ట్రంలో ఎంతో మంది ఉన్నాం, ఐదు లక్షల మంది ప్రిపేర్ అవుతున్నారు దీనికి. ఇప్పుడు ఇది కానీ క్లియర్ అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం లేదు. ఇది క్లియర్ అయితేనే తర్వాత నోటిఫికేషన్ వచ్చేది. ఇదే క్లియర్ కానప్పుడు తర్వాత రావు కదా. దీనివల్ల అన్ని ఆగిపోతున్నాయి. ఇప్పుడు రెండు వేల సుమారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక్క నోటి ఒక్క కానిస్టేబుల్ ఉద్యోగం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? ఈ కోర్టుల కేసుల వల్ల. త్వరగా మీరు కేసులు పరిష్కరించి పెడితేనే మాకు న్యాయం జరిగింది. అందుకే ఎగ్జామ్ ఆపి కేసులు పరిష్కరించిన తర్వాత పెట్టమని మా డిమాండ్ సార్ ప్రధానంగా అయితే.
నా పేరు తిరుపతి బాబు అండి. కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసున్నాను, క్వాలిఫై ఉన్నాను. ఈరోజు ఇక్కడ అందరూ కలవటానికి గల కారణం ఏంటంటే, constable exam already three years అవుతుంది, నోటిఫికేషన్ వచ్చింది. ఆరు వేల ఒక వంద పోస్టులతో ఈ నోటిఫికేషన్ ఇచ్చారు. ఇందులో మధ్యలో హోమ్ గార్డ్స్కి ఎలో చేశారు. వాళ్ళు ఈవెంట్స్ క్వాలిఫై కాలేదు, అలాగే ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేదు. ఇంకా వాళ్ళందరినీ మెయిన్స్కి ఎలో చేశారు. అందువల్ల వాళ్ళని ఎలో చేయటం వల్ల వాళ్ళకి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ వేయటం వల్ల పదకొండు పదకొండు వందల పోస్టులు వాళ్ళకి వెళ్ళిపోయి వెళ్ళి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళ కట్ ఆఫ్లు అనేవి లేవు. సరైన కట్ ఆఫ్ లేనప్పుడు ఆ పదకొండు వందల పోస్టులు వాళ్ళకి ఏంగా మిగిలిన పోస్టులు జనరల్ ఆస్పిరెంట్స్కి ఇబ్బంది అవుతుంది. ఈరోజు ఒక్కసారి ఎలో చేస్తే ఇది జీవితకాలం ఇంకా మొత్తం పోస్ట్ అదే కంటిన్యూ అవుతూ ఉండిద్ది. జనరల్ అభ్యర్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. దయచేసి ఆల్రెడీ ఈ కోర్టు కేసుల్లో ఉన్నాయి. ఈ కోర్టులు ఈ కోర్టు కేసులు క్లియర్ చేసి మాత్రమే ఎగ్జామ్ పెట్టాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఎలో చేసినాక మళ్ళీ అదంతా కేసు అంతా క్లియర్ కాకుండా ఇబ్బంది పడినప్పుడు రేపు రిజల్ట్ రాక వేలాది మంది ఎగ్జామ్ రాసి ఇన్ని సంవత్సరాలు ఆగి కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. దయచేసి జనరల్ అభ్యర్థులకు న్యాయం చేయాలి. ఆ హోంగార్డ్ కేసు త్వరగా క్లియర్ చేసి ఎగ్జ కేసులు క్లియర్ చేసి మాత్రం ఎగ్జామ్ పెట్టాలి. జనరల్ అభ్యర్థులకి న్యాయం జరపాలి. ఒక ఎగ్జామ్ ఇంతమంది కష్టపడి రాసి ఈవెంట్స్ కొట్టి వేలాది ఖర్చు పెట్టి ఇంత చేస్తే మీరు పదకొండు వందల పోస్టులు తీసి అసలు ఏ ప్రిలిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళు, ఈవెంట్స్ క్వాలిఫై కాని వాళ్ళు డైరెక్ట్గా మీరు ఎలో చేసి జనరల్ అభ్యర్థులకు అన్యాయం చేయటం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఈ రోజే కాదు, ఈ నోటిఫికేషన్కే కాదు, తరతరాల నోటిఫికేషన్ కూడా వేలాది మంది అభ్యర్థులు ఇబ్బంది పడతారు.
దయచేసి ఇది గమనించి కేసులు క్లియర్ చేసి మాత్రమే ఎగ్జామ్ పెట్టాలని కోరుకుంటున్నాం.
రాజ్యాంగబద్ధంగానే ఉద్యోగ అవకాశాలు, రాజ్యాంగబద్ధంగానే ఉద్యోగ అవకాశాలు. వాయిస్ ఇవ్వమంటే వాయిస్ ఇస్తాం.